రైతుల కష్టాలు తీర్చేదెలా అనే అంశంపై కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కావలిలో ప్రత్యేక సదస్సు నిర్వహించారు. నేషనల్ ప్రెసిడెంట్ మద్దిశెట్టి శామ్యూలు ఆదేశాల మేరకు భారతీయ యువసేన సంఘ్ కిసాన్ మోర్చా స్టేట్ ప్రెసిడెంట్ వేముల మోజే ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా ఏపీలో రైతులకు జరిగే కష్టాలు, నష్టాలు గురించి అక్కడికి విచ్చేసిన రైతులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులు ఏ కష్టంలో ఉన్నా అక్కడికి కిసాన్ మోర్చా సభ్యులు వెళ్లి వారి సమస్య తెలుసుకుని అధికారులతో మాట్లాడి వారి సమస్యకు తక్షణ పరిష్కారం జరిగేలా చూస్తామన్నారు. అన్నదాతలు క్షేమంగా ఉండాలన్నదే ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యమని, ఆయన ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టామని కిసాన్ మోర్చా నాయకులు తెలిపారు.
కావలి పట్టణంలో కిసాన్ మోర్చా కార్యవర్గ సమావేశం జరిగింది. ఇక్కడికి మా బాబు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు, నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా. ఈ యొక్క కార్యవర్గ సమావేశంలో మేము రైతులకి ఉద్దేశించి రైతులు ఏమి ఇబ్బందులు పడుతున్నారో, రైతులకి ఎలా పంట దిగుబడి గురించి కొన్ని కార్యక్రమంలో మాట్లాడుకున్నాము. అలాగే మాకు మా నేషనల్ ప్రెసిడెంట్ మద్దిశెట్టి శామ్యూల్ గారి ఆదేశాల మేరకు, నేషనల్ ప్రెసిడెంట్ మద్దిశెట్టి శామ్యూల్ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశామండి. అలాగే రాష్ట్రంలో నలుమూలలో ఎక్కడున్నా కానీ రైతులు ఏ ఇబ్బంది పడినా కానీ ఈ మా కిసాన్ మోర్చా అక్కడ వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు చూసి అక్కడ మేము వాళ్ళ సమస్యలు సానుకూలంగా పరిష్కరించి పై అధికారులకు తీసుకెళ్తాం జరుగుతుంది. అలాగే ఇక్కడ కిసాన్ మోర్చాలో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇవి కూడా ఏదైతే ప్రస్తుతం ఉన్న వైసీపీ ప్రభుత్వంలో కూడా రైతుల పట్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో కూడా కొంచెం సానుకూలంగా వ్యవహరిస్తున్నారు. కానీ ఎప్పటికైనా కానీ రైతులు మాత్రం కష్టాలు తీరతలేదు. వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితము రావాలని చెప్పేసి ఈ సభ, ఈ మీడియా ప్రకటనగా మేము తెలియజేస్తున్నామండి.